హాయ్ అండి, ఈరోజు మాది బెండకాయ ఫ్రై అండి. డీప్ ఫ్రైలా కాకపోయినా శనగకాయ పప్పులు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే బెండకాయ కూర చాలా బాగుంటుంది. ఈరోజు మాది బెండకాయ ఫ్రై, టమాటా దొండకాయ పచ్చడి అండి. ఫ్రైతో పాటు ఏదైనా పచ్చడి కానీ పప్పు కానీ ఉంటే బాగుంటుందండి. టమాటా పచ్చడి, బీరకాయ పచ్చడి, పప్పు లాంటివి ఉంటే ఈ బెండకాయ ఫ్రై బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు టమాటా పచ్చడి రోట్లో చేయాలి. ఎక్కువ రోట్లోనే చేస్తాం, మిక్సీలో వేస్తే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు. మీకు కొన్ని విషయాలు చెప్పాలి. యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా, మానిటేషన్ అయ్యిందా అని అడుగుతున్నారు అందరూ. నాకు డబ్బులు రాకపోయినా మానిటేషన్ అవ్వకపోయినా ఛానల్ రన్ చేస్తాను. నన్ను చాలా అభిమానంగా అక్క అని పిలిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. లైవ్లో వచ్చి మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళ కోసమే నేను లైవ్లు పెడతాను. డబ్బులు రాకపోయినా మానిటేషన్ అవ్వకపోయినా సక్సెస్ అయినట్టేనండి. 70,000 మంది సబ్స్క్రైబర్స్ అంటే మామూలు విషయం కాదు. 70,000 ఒక నెంబర్ కాదు, అది 70,000 మంది అభిమానం, ప్రేమ, గౌరవం. అది నాకు వచ్చింది చాలు నాకు. ఈ 70,000 మంది నన్ను ఎంతో ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. చాలా చాలా సంతోషంగా ఉందండి. డబ్బులే ప్రతిదానికి ముడిపెట్టి చూడకూడదు. వస్తే వస్తే, లేకపోతే లేదండి. నేను డబ్బుల కోసం ఆశించి పెట్టలేదు. కొంతమంది అక్క అంటూ నాతో మాట్లాడుతూ ఉన్నారు. వారి కోసమైనా నేను ఛానల్ రన్ చేస్తాను. Thank you, thank you అందరికీ, ప్రతి ఒక్కరికి. లైవ్లు చేస్తూ నీకు ఇంట్లో పని చేయడానికి టైం ఎలా ఉంటుంది అని కొంతమంది అడిగారు. నేను ఎప్పుడూ నీట్గానే ఉంచుకుంటానండి. ఇల్లైనా వంటగదైనా ఏదైనా నా పని నేను చేసుకుంటూనే లైవ్లు పెడుతూ ఉంటాను. చూశారు కదా, వంట చేసే టైంలో తప్ప ఎక్కువ లైవ్లో ఉంటాను నేను ఎక్కువ, మీ అందరి కోసమే.